హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Idea number 1, ఇలాంటి దువ్వెల్ని క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. మనం జుట్టు ఎంత లాగినా కూడా లోపల ఇరుక్కుపోయి ఉంటుందన్నమాట. అదంతా కూడా నీట్గా క్లీన్ చేయడానికి చాలా అవస్థలు పడుతూ ఉండాలి. అలా అవస్థలు పడకుండా ఈజీగా క్లీన్ చేసుకునే పద్ధతిని ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఏమీ లేదండి, ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని ఈ ఫోర్క్ని నేను వీడియోలో చూపించినట్లుగా మీరు చేసినట్లయితే చక్కగా లోపలికి ఇరుక్కుపోయి ఉన్న జుట్టంతా కూడా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా ఒక్క వెంట్రుక కూడా లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చక్కగా ఇలా చేసుకోవడం వలన మనకి ప్రాసెస్ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఇంక ఏ విధంగా క్లీన్ చేసినా కూడా అంత నీట్గా క్లీన్ అవ్వదు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే వారికి కూడా షేర్ చేయండి. ఐడియా నెంబర్ 2, ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ని తీసుకుని దీంట్లో సగం వరకు వాటర్ని వేసుకోవాలి. సాఫ్ట్ టచ్ కానీ లేదంటే కంఫర్ట్ కానీ ఏది తీసుకున్నా పర్వాలేదండి. దీనిని ఒక హాఫ్ మూత వరకు తీసుకుని ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, అది తీసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న బాటిల్స్లో ఉండేవైనా కూడా పర్వాలేదు, ఏది తీసుకున్నా కూడా మంచి సువాసన వస్తుందన్నమాట. ఈ లిక్విడ్లోనే నేను దీన్ని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా స్పూన్ తోటి మిక్స్ చేసుకోవాలి. స్ప్రే బాటిల్ ఏంటంటే శానిటైజర్ అయిపోయిన తర్వాత మనకి ఇలాంటి స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా, అదైనా వాడుకోవచ్చు. లేదంటే బాటిల్కి నార్మల్ బాటిల్కి హోల్స్ పెట్టుకుని అదైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. నేను ఈ స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుని కప్పులో మిగిలి ఉన్న వాటర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. టోటల్గా ఒక కప్పు వాటర్ని తీసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా హోమ్ మేడ్ room freshener అనేది ఇంట్లో ఉండే వాటితోటి రెడీ చేసుకోవచ్చు. ఇది నేను యాత్రకు వెళ్ళినప్పుడు మనం స్టే చేయడానికి రూమ్ తీసుకుంటాం కదండి, హోటల్ రూమ్. వాళ్ళు ఏంటంటే కాస్ట్లీవి డైలీ యూజ్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి వాళ్ళు ఇలాంటి లిక్విడ్స్ యూజ్ చేస్తారంట. దాంట్లో నేనేంటంటే కొంచెం ఎక్స్ట్రాగా పర్ఫ్యూమ్ అనేది యాడ్ చేశాను. మెయిన్ డోర్ కర్టెన్ కూడా స్ప్రే చేసుకుంటున్నాను. ఎవరైనా గెస్ట్లు వచ్చినా వాళ్ళకి రాగానే ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం కూడా కాస్ట్లీ రూమ్ ఫ్రెషనర్స్ కొనాల్సిన పని లేకుండా చక్కగా ఇలా రెడీ చేసుకున్నట్లయితే మన ఇల్లు ఎప్పుడు మంచి సువాసన వస్తూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి. ఐడియా నెంబర్ 3, గాగ్రాస్ వేసుకున్నప్పుడు కానీ, పట్టు లంగాలు వేసుకున్నప్పుడు కానీ, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు కానీ can can లంగా అనేది వేసుకుంటూ ఉంటాం కదా. ప్రతి లెహంగాకి అలాగే లాంగ్ ఫ్రాక్స్కి can can వేయించాలంటే చాలా కాస్ట్ అయిపోతుంది. అలాగే సెపరేట్గా స్టిచ్ చేయించుకున్న మనకి అది కొంచెం ఒక్కొక్కసారి అన్కంఫర్టబుల్గా కూడా ఉంటుంది పిల్లలకైనా కూడా. నేనైతే ఏం చేశానంటే ఇది బయట మనం కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఎలా వేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను. దానికోసం ఏం లేదండి, ఆల్రెడీ రెడీమేడ్ ఫ్రాక్స్కి ఏంటంటే ఇలా చాలా లేయర్స్ అనేవి వాళ్ళే ఇస్తూ ఉంటారు కదా.
ఇవి బుట్టలా ఉంటాయన్నమాట. వీటినే మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. అయితే ఈ లాంగ్ ఫ్రాక్ని ఎలా మనం లెహంగా మీద వేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. లేదంటే ఇలాంటి రెడీమేడ్ లెహంగాస్ కూడా లైనింగ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, వీటినైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ లాంగ్ ఫ్రాక్ నడుం వరకు వేసేసుకున్నానండి. అయితే పైన బాడీ పార్ట్ ఉంటుంది కదా, దానికోసం ఏంటంటే ఇలాంటివి క్లాత్ హిప్ బెల్ట్స్ వస్తాయి కదండి, ఫ్రాక్స్ మీద కానీ లెహంగాస్ మీద కానీ మనం రెడీ చేయించుకుంటాము. ఇది కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, ఇంట్లో రెడీ చేసిందేనండి. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈ బెల్ట్ని నడుముకి పెట్టుకోవాలండి ఫస్ట్. తర్వాత పైన బాడీ పార్ట్ ఉంది కదా, దానిని ఈ బెల్ట్ లోపటి నుంచి మనం కొద్ది కొద్దిగా లోపలికి దోపుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. మడతలు ఏమీ లేకుండా ఒకసారి చక్కగా అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్ట్ పెట్టుకోవడం వలన ఏంటంటే మనకి ఎక్కడైనా ఇది ఊడిపోతుంది, జారిపోతుంది అనే భయం లేకుండా ఉంటుంది. సేమ్ లెహంగా వేసుకున్నట్టే ఉంటుందన్నమాట. కావాలంటే చక్కగా మీరు దీనిపైన ఏదైనా టాప్ ఉంటే అది కూడా వేసుకుని సెట్ చేసుకోవచ్చు. అలా వేసుకున్నట్లయితే మరొకటి డిజైనర్ లెహంగాలా రెడీ అయిపోతుందన్నమాట. అంటే ఏంటంటే సెపరేట్గా can can లంగా అనేది మనం కొనాల్సిన పని లేకుండా చక్కగా ఇలాంటి వాటిని యూజ్ చేసుకోవచ్చు అని చూపించడం కోసం ఈ ఐడియాని షేర్ చేస్తున్నాను. ఈ పట్టు లంగా వేసి చూపిస్తున్నానండి. దీనికి ఏంటంటే ఎటువంటి can can ఏమీ వేయించకుండా ఓన్లీ నార్మల్ లైనింగ్ వేయించి కుట్టించానమాట. మీకు అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఓన్లీ లైనింగ్ మాత్రమే ఉంటుంది, ఇంకెలాంటి can can ఏమీ వేయించలేదు. చూసారు కదండి, ఈ పట్టు లంగా లోపల లాంగ్ ఫ్రాక్ వేసుకున్నట్లయితే ఎంత బుట్ట బొమ్మలా ఉంటారనమాట. ఎవరైనా కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. డెఫినెట్గా ఈ ఐడియాని ట్రై చేసి చూడండి. ఈ ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.